So again, once again I'm telling, Bata side నుంచి, బాటా జంక్షన్ సైడ్ నుంచి వచ్చే రూట్లో 1 to 3 PM afternoon 13th రోజు డైరెక్ట్లీ అక్కడి నుంచి వాళ్ళకి యాక్సెస్ ఇస్తాం జరుగుతుంది. దాంట్లో బోనం తీసుకొచ్చే వాళ్ళు అండ్ వాళ్ళతో పాటు ఒక 5 to 6 people వేరే వేరే ట్రెడిషనల్గా ఐటమ్స్ తీసుకొస్తారు, వాళ్ళకి డైరెక్ట్ యాక్సెస్ ఇస్తాము. డప్పులు అండ్ వాళ్ళు తీసుకొస్తారు అన్ని సిస్టమ్స్, వాళ్ళు దాన్ని ఇక్కడ ఆర్చ్ గేట్ వరకు అలౌ చేస్తాం జరుగుతుంది. అక్కడి నుంచి మళ్ళీ వాళ్ళు రిటర్న్ వెళ్ళిపోయి నెక్స్ట్ వచ్చే వాళ్ళతో మళ్ళీ రిటర్న్ రావచ్చు. మెయిన్ ఆర్చ్ ఏరియా నుంచి ఎంటర్ టెంపుల్ ఎంట్రీకి మెయిన్ బోనం తీసుకొచ్చే వాళ్ళు అండ్ వాళ్ళతో పాటు ఒక 5 పీపుల్ ట్రెడిషనల్గా వచ్చే వాళ్ళందరికీ డైరెక్ట్ యాక్సెస్ ఇస్తాం జరుగుతుంది. సో మేము we hope this ఫెస్టివల్కి అందరూ all public will come and చాలా పీస్ఫుల్గా హ్యాపీగా దర్శనం చేసుకుంటారు. Thank you.
Okay.
బందోబస్తుకి ఒక మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ఒక 2000 పైన ఫోర్స్ డిప్లాయ్మెంట్ ఉంటుంది. అండ్ వాళ్ళతో పాటు ఇంకా అదర్ వింగ్స్ అన్ని లైన్ డిపార్ట్మెంట్స్ అన్ని చూసుకుంటే ఒక 2500 పైన గవర్నమెంట్ తరఫున డిపార్ట్మెంట్స్ నుంచి డిప్లాయిడ్ ఉంటారు.